Hello friends, welcome back to our channel. ఇక ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే అక్షయ తృతీయల పూజ వ్లాగ్ అండి. పూజకు కావాల్సిన పువ్వులు, తులసిమాల, పండ్లు ఇలా అన్నీ సమకూర్చుకున్నాను. ఇక ఈరోజు ఏంటంటే పూజా రూము డీప్ క్లీనింగ్ చేశానండి. ఇలా దీపాలు, ఇవి వెండి దీపాలండి. మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసాను. మొత్తం ఇలా కొన్ని అరేంజ్ చేశానండి. ఈసారి తగ్గించేసి అరేంజ్ చేశాను. అన్నిటికీ ఇలా చందనంతో బొట్లు పెడుతున్నాను. మధ్యలో ఇలా దీపం అరేంజ్ చేశానండి. ఇటు సైడ్ అటు సైడు గణపతి, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు పెట్టేశాను. ఈసారి చాలా తీసేద్దామని అనుకున్నానండి. క్లీనింగ్ చాలా ఇబ్బంది అయిపోతుంది, కుదరట్లేదు. కానీ మళ్ళీ మొత్తానికి అన్నీ అరేంజ్ చేశాను. ఇక గుమ్మానికి పసుపు కుంకుమ రాసి ఇటు సైడ్ అటు సైడ్ పూలు పెడుతున్నాను. బయట తులసి కోట దగ్గర ఇలా పసుపు కుంకుమతో అలంకరించి ముగ్గులు వేశానండి. బియ్యం పిండి ముగ్గు ఇలా వేశాను. ఇక ఇక్కడ గణపతి దగ్గర దీపారాధన చేశాను. ఇక బయట ఈ విధంగా మొత్తం అరేంజ్ చేశానండి. ఇక గుమ్మం దగ్గర ముగ్గు వేశాను, ఇలా వేశాను ఎంట్రన్స్లో. ఇలా శ్రీవారి పాదాలు వేశాను. ముగ్గు అయితే ఈవినింగే వేయడం వల్ల కొద్ది కొద్దిగా చెదిరిపోయింది. ఇక పూజా రూమ్ విషయానికి వస్తే ఈ విధంగా పూజ చేశానండి. ఇక దీపానికి మధ్యలో మల్లెపూలు పెట్టానండి. ఇటు సైడ్ స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి కూడా మల్లెపూలు అలంకరించాను. చాలా అంటే చాలా అందంగా అనిపించింది నాకు. ఇక అమ్మవారికి కూడా ఇలా పెట్టాను. ఇలా ముగ్గు, చిన్న ముగ్గు వేసానండి. ఈ పక్క ఆ పక్క బియ్యం పిండితో ముగ్గులు వేస్తే చాలా మంచిది. అది చిన్న ముగ్గు అయినా సరే అందులో దేవుడి దగ్గర వేయడం అనేది చాలా మంచిది. డీప్ క్లీనింగ్ చేసిన ప్రతిసారి పూజ గదిలో అరేంజ్మెంట్ ఇలా మారుస్తూ ఉన్నానండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అనిపిస్తుంది. ఇక లైట్స్ ఆఫ్ చేస్తే దీపాల వెలుతురులో చూడండి ఎంత కాంతివంతంగా ఉందో. ఇటు సైడ్ అటు సైడ్ శంకు చక్ర దీపాలు పెట్టాను. మధ్యలో కామాక్షి కుందం దీపం ఉంది. ఆ వెలుతురులో అమ్మవారు స్వామివారు ఎంత అందంగా ఉన్నారో. ఇక మధ్యలో లక్ష్మీ కుబేర కొంచెం పెట్టానండి. కుబేర కొంచానికి పువ్వులతో ఇలా అలంకరించాను. ఇటు సైడ్ కుబేర కుండలు పెట్టాను. ఇక అమ్మవారి ఎదురుగా ఇలా ఉప్పు దీపం పెట్టి వెలిగించాను. నేతితో వెలిగించానండి. అది కూడా శుక్రవారం కదా, ఈరోజు చాలా మంచిది అనేసి. ఇక ఒకసారి లైట్ వేసి చూపిస్తాను చూడండి పూజ గది. ఇక మధ్యలో ఇలా అమ్మవారి కామాక్షి దీపం, ఇటు సైడు అటు సైడు శంకుచక్ర దీపాలండి. ఇక గణపతి, ఇటు సైడు వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి. కాసుల మాల భలే కుదిరింది. ఇక అమ్మవారి ఎదురుగా పసుపు కుంకుమ, అమ్మవారి ప్రీతికరమైన వస్తువులన్నీ పెట్టాను. ఇటు సైడు గణపతి పాదాలు, అక్కడ శివుడు విగ్రహము, అభిషేక పాత్ర, ఇక మధ్యలో ఇలా ఉంది కుబేర కొంచెము, అటు సైడ్ కుబేర కుండలు. నైవేద్యంగా ఈరోజు వడలు పెట్టానండి. స్వీట్ కూడా పెట్టేశాను. ఇదండి ఇవాళ పూజ. మీకు ఎలా అనిపించింది? Thanks for watching. Take care. Bye.